హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. హ్యాండ్స్ మాత్రమే చూపించా కదా, బ్యాక్ చూపించమని అన్నారు. చూసారు కదా, బ్యాక్ ఇలా ఉంటుందండి. ఇంకా ఫ్రంట్ మాత్రం ఇలా ఉంటుంది. చూసారు కదా, పొద్దు పొద్దున్నే మాకు బయట అరుగు మీద ముచ్చట్లు చూస్తారా ఒకసారి? ఇక చూడండి ఒక్కసారి ఇటు. ఇగో మా చిన్న బుల్లోడు వచ్చిండు పొద్దున్నే ముచ్చట్లు పెట్టుకుంటా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇక్కడ హాయ్ చెప్పు, హాయ్. అగో చూడు, అగో చూడు ఎట్లా చేస్తున్నాడో. అరుగు మీద ముచ్చట్లు పెట్టుకుంటా పొద్దు పొద్దున్నే టీలు తాక్కుంటా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇగో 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 వీళ్ళందరికీ హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు.
మనం చెప్పమని అప్పుడు చెప్పడు ఆయన. నేను ఎట్లా చెప్తాడు?
ఇలా ముచ్చట్లు పెట్టుకుంటా అరుగు మీద కాసేపు ఇలా కూర్చున్నాక వర్క్ స్టార్ట్ చేస్తాం. చూసారు కదా, ఇలా ఉంటుంది మా పని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.